దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఎదవరాలు ప్రార్థన చే ప్రార్థన పెట్టి, ప్రభువా మా పట్టణాన్ని మార్చుకో అని ప్రార్థన చేసింది. ఒక దైవజనుడు మూడు రోజులు సభలు పెడితే అక్కడ ఐదు వందల మందికి బాప్తిసం ఇచ్చారు. మరి దేవుడు దైవజనుడికి వంద వజ్రాలు పొదిగిన కిరీటం పెడుతుంటే దైవజనుడు ఏమంటున్నాడంటే, నేను ఐదు వందల మందికి కదా రక్షణ ఇచ్చింది, బాప్తిసం ఇచ్చింది, నాకు నాలుగు వందల వంద వజ్రాలున్న కిరీటం నాకు పెడుతున్నావు ఏంటంటే, నువ్వు నీ వాక్యాన్ని బట్టి వంద మంది రక్షణ పొందారు, ఒక ఎదవరాలు ప్రార్థన పట్టి నాలుగు వందల మంది రక్షింపబడ్డారు అని దేవుడు దైవజనుడితో చెప్తున్నాడు. వందర వంద వజ్రాలు పొదిగిన కిరీటం దైవజనుడికి, నాలుగు వందల వజ్రాలు పొదిగిన కిరీటం ఒక ఎదవరాలికి అని దేవుడు మరి ఎంతో చెప్పాడు. మరి ఈ మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.